మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ తెలంగాణకు సంబంధించి. అతడి చేతికి దస్త్రం చేరిందంటే ఎంతటి అక్రమమైన సక్రమం అవుతుంది. బఫర్ అయినా ఎఫ్టీఎల్ అయినా సరే నిరభ్యంతర పత్రం జారీ అవుతుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మైనర్ ఇరిగేషన్లో ఏఈగా పనిచేసిన సస్పెన్షన్కు గురైన నికేష్ కుమార్ నిధులు ఇక్కడ విధుల తీరు అనమాట ఇది. తాజాగా ఏసీబీ జరిపిన తనిఖీల్లో చుక్క చూ అంటే లెక్క చూపని ఆస్తులు పెద్ద ఎత్తున వెలుగులోకి అయితే రావడం నీటిపారుదల వర్గాలను అయితే విస్మయానికి గురి చేస్తుంది. హైదరాబాద్ నగర శివార్లో స్థిరాస్తి రంగానికి సంబంధించిన నిర్మాణాలకు ఎడాపెడా అనుమతులు జారీ చేసి జేబులు నింపుకోవటంలో నేర్పరిగా అతనికైతే పేరుంది. జిహెచ్ఎంసీ పరిధిలో దాదాపు పదిహేడు వందల ఇరవై చెరువుల్లో కనీసం ముప్పై శాతం చెరువులు పూర్తిగా కనుమరుగయ్యాయి.
ఇలా తిను, ఇలా తిను.
వీటిలో భూముల భవనాలు నిర్మించుకున్న వారు దొడ్డిదారిన అనుమతులు పొందినట్లు ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది.
చేపట్టి ఇలా పట్టు, ఉండ పెడతాను. తిను. ఇగో ఆపే ఆపే.
వాటిలో నికేష్
వెరీ గుడ్.
భారీ నిర్మాణాలకు విలువైన భూములను ఎన్పిఓలు జారీ చేసి ఉంటారన్న చర్చ కూడా జరుగుతుంది. బఫర్ను మింగిన గనుడిగా నీటిపారుదల శాఖలో ప్రచారం జరుగుతుంది. సో మొత్తంగా తీసుకెళ్లి చంచల్గూడ జైల్లో వేయడం జరిగిందనమాట.
బాబు సూపర్ సూపర్.
సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక ఉద్యోగిని చంచల్గూడ జైల్లో అయితే వేయడం అయితే జరిగింది. కొంతవరకు ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి విషాదకరమైన వార్త అయినప్పటికీ సో భారీగా రెండు వందల కోట్లు అయితే కొల్లగొట్టడం అయితే జరిగిందనమాట.
ఇది తిరుగుతుంది మళ్ళీ పెట్టు.
సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.